ఈరోజు మేము సింపుల్గా paneer puff చేయబోతున్నాం. సో మీకు కూడా చూపిస్తే ఇంట్లో హ్యాపీగా తయారు చేస్తారు కదా అని చెప్పేసి వీడియో తీస్తున్నాను. అయితే paneer ప్లేస్లో మీరు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. ఎగ్ బాయిల్ చేసి ఎగ్ పఫ్ చేసుకోవచ్చు, చికెన్ వేసుకోవచ్చు, కార్న్ వేసుకోవచ్చు, మష్రూమ్ వేసుకోవచ్చు, లేదా మిక్స్డ్ వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వెరీ సింపుల్ అండి. ఫస్ట్ కొంచెం ఆయిల్, ఇందులో కొన్ని ఆనియన్స్ వేసుకోండి, అలాగే కాస్త పచ్చిమిర్చి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు, ఇందులోనే లైట్గా కారం. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కొంచెమే కారం వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసిన తర్వాత ఇప్పుడు paneer వేసేసుకోవాలి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, బేసిక్ కర్రీ అన్నమాట. జస్ట్ ఇలా ఫ్రై చేసుకోవడమే, ఎక్కువ ఆయిల్ మటుకి అస్సలు వేయద్దు. అంతే, సింపుల్గా లోపల స్టఫింగ్ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇది పఫ్ షీట్. దీంతో మనం egg puffs, chicken puffs, paneer puff, corn puff అన్నీ చేసుకోవచ్చు. ఇది నేను రత్నదీప్లో తీసుకున్నానండి. మనం తెచ్చి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు షీట్ చేసుకోవచ్చు. స్వప్న ఫ్రోజన్ ఎందుకు స్వప్న, ఇంట్లోనే షీట్ చేయొచ్చు కదా అంటే హ్యాపీగా చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంట్లో షీట్ ఎలా చేయాలో, ఎగ్ puffs ఎలా చేయాలి, చికెన్ పఫ్ ఎలా చేయాలి, నేను కంప్లీట్ ప్రాసెస్ అంతా ఒకసారి చేసేసాను. అయితే పఫ్తో ఇప్పటివరకు చూపించలేదు. పఫ్ షీట్ మనకి డైరెక్ట్గా దొరుకుతుంది. పఫ్ షీట్ చేయడం చాలా కష్టం, కానీ మీకు ఓపిక ఉంటే హ్యాపీగా ఇంట్లో తయారు చేసుకోండి. దానికి సంబంధించిన వీడియో మన దాంట్లో ఉంది. ఎగ్ puffs అని Swapna Vaitla channel egg puff అని కొట్టేస్తే వచ్చేస్తుంది. సో కంప్లీట్ ప్రాసెస్ ఉంది, మొత్తం ఏ టు జెడ్ చూపించాను, అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు. సో ఇప్పుడు షీట్ ఎప్పుడైతే మనం puffs చేసుకుందాం అనుకుంటామో అప్పుడు ఒక అరగంట ముందు తీసేస్తే ఇలా నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తుంది అనమాట. ఫ్రెష్గా ఇంట్లో పిల్లలకి మనమే puffs చేసి పెట్టవచ్చు. కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి పఫ్ షీట్ని. ఇలా ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసిన తర్వాత నైఫ్తోని మధ్యలో ఇలా కట్ ఇచ్చేసేయండి. ఇందులో టూ puffs అవుతాయి. సో ఏదైతే మనం paneer స్టఫింగ్ చేసుకున్నామో మధ్యలో పెట్టేయండి ఇలా. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసి ట్రేలో పెట్టేయండి. ట్రేకి కొంచెం ఆయిల్ అప్లై చేశాను. అయితే మా పెద్దబాబుకేమో paneer ఇష్టం, మా చిన్నోడికేమో కార్న్ ఇష్టం. సో కార్న్ puffs కూడా చేద్దాం చూడండి. ఆల్రెడీ లైట్గా బాయిల్ చేసుకున్న కార్న్లో కొంచెం ధనియా పౌడర్, కొద్దిగా ఉప్పు, కాస్త గరం మసాలా, కొంచెం కారం. ఇప్పుడు ఇందులో కొంచెం బటర్ వేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది.
దీన్ని ఇప్పుడు మిక్స్ చేసేయండి. అండ్ ఇందులో నా దగ్గర చీజ్ ఉంది, గ్రేటెడ్ చీజ్. మా ఊడికి చాలా ఇష్టం, చిన్నోడికి. ఇందులో వేసేస్తే ఇంకా పండగ చేసుకుంటాడు అనమాట. కార్న్, చీజ్, యమ్ యమ్ ఉంటుంది. మిక్స్ చేసేద్దాం. సో రెండు స్టఫింగ్లు ఇక్కడ రెడీగా ఉన్నాయి. ఫోర్ ఏమో paneer puffs, ఫోర్ ఏమో కార్న్ puffs చేస్తున్నాం. ఇలా మధ్యలోకి కట్ చేసి కొంచెం స్టఫింగ్ ఎక్కువ పెట్టుకుంటేనే బాగుంటుంది. ఇంట్లో కదా, మన పిల్లలకి కదా కాంప్రమైజ్ అయ్యేది ఏమని చెప్పండి. ఇలా పెట్టేసి జస్ట్ ఫోల్డ్ చేసుకోవడమే. కావాలి అంటే ఇదిగోండి ఫోల్డింగ్ చేంజ్ చేసుకోవచ్చు, ఇలా కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు four sides. Paneer puff. So ఇలా పెట్టుకున్న తర్వాత ఓవెన్ ఆల్రెడీ ప్రీ హీట్లో ఉంది. ఓవెన్లో పెట్టేసాం కదా, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అండి. టూ ట్వంటీ డిగ్రీస్లో పెట్టేశాను. puffs చాలా ఫాస్ట్గా అయిపోతాయి, కానీ టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. కలర్ వచ్చేస్తే తీసేయచ్చు, లేదు అంటే కొంచెం ఎక్కువ పెట్టుకోండి. కొన్ని ఓవెన్స్లో అయితే టూ హండ్రెడ్ డిగ్రీస్ అట్లా పెట్టుకుంటారు. మీ ఓవెన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోండి. అన్ని ఓవెన్స్ ఒకేలాగా ఉండవు. puffs రెడీ అయిపోయాయి, వేడిగా ఉన్నాయి. కొంచెం ఇలా దేంతో అయినా కింద లూజ్ చేసుకోవాలి. నేను కొంచెం చిన్న సైజే చేశాను. బేకరీలో అయితే ఇంకొంచెం షీట్ని పెద్దగా కట్ చేసి పఫ్ పెద్దగా చేస్తారు. చూడండి క్రిస్పీ క్రిస్పీగా భలే వచ్చాయి కదా. ఇవేమో paneer puffs, ఇవేమో కార్న్ puffs. సో లోపల స్టఫింగ్ మన ఇష్టం అండి, మనకి ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు అనమాట. ఇలా ప్లాన్ చేయండి, బాగుంటుంది. పఫ్ షీట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. నేను రత్నదీప్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో కలుద్దాం. బాయ్.